బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం వెలవలపల్లిలో దళిత యువకుడు దోనిపాటి మహేష్ పై జరిగిన దాడి కేసులో అసలు ముద్దాయిలను అరెస్ట్ చేయాలి అని వైసిపి ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ డిమాండ్ చేశారు. ఈ మేరకు గాంధీ బొమ్మ సెంటర్లో పట్టణ పోలీస్ స్టేషన్ ఎదురుగా ప్రధాన రోడ్డుపై ఎమ్మెల్సీతో పాటు వైసీపీ శ్రేణులు బైఠాయించారు. పోలీసులు పక్షపాతంతో కాకుండా నిష్పక్షపాతంగా దాడి కేసును దర్యాప్తు చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ దాడి వెనుక రాజకీయ ప్రమేయం ఉందని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ ఆరోపించారు.
అయినవిల్లి మండలం వెలవెల్లిపల్లి గ్రామానికి చెందిన దళిత యువకుడిని కొంతమంది దుండకులు రౌడీ షీటర్లు మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసి డబ్బులు తీసుకున్న వ్యక్తుల్ని ఎవరైతే మహేష్ అండో కో ఉన్నారో ప్రశ్నించిన సందర్భంలో ఏదైతే ఎల్ఎంఎల్లి విజయ్ అనే రౌడీ షీటరో ఈ దళిత యువకులని మీ డబ్బులు ఇచ్చేస్తాం రమ్మని పిలిచి మరి ఊరు ఊరు తిప్పి రాయలసీమ ఫ్యాక్షనిజం స్టైల్లో మరి దళిత యువకులను చిత్రహింసలు పెట్టి దారుణాతి దారుణంగా కొట్టారు. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి చూడండి ఎంత దుర్మార్గం ఉందో. మరి దారుణంగా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతున్నా, మేము చచ్చిపోతాం, చంపేస్తున్నారు బాబు, మమ్మల్ని వదిలేయండి అని చెప్పిన తర్వాత కూడా వీళ్ళు విచక్షణారహితంగా కొట్టి మరి చంపే ప్రయత్నం చేశారు. దీంట్లో కొంతమంది రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని మరి మాకు కొంత అనుమానంగా ఉంది. మరి ఈరోజు డిఎస్పీ గారు, అమలాపురం డిఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి ముగ్గురు యువకుల్ని మరి బంధించాము, ఇంకో ముగ్గురు పారిపోయారని చెప్తున్నారు. అసలైన ముద్దాయిల్ని మీరు ఎందుకు వెరిఫై చేయట్లేదని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. నిన్నగాక మొన్న 10 రోజుల కిందట, 15 రోజుల కిందట అల్లవరం మండలంలో అల్లవరంలో మా యువకులు, మా దళిత యువకుల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధ వస్తే మా దళిత యువకుల్ని ఎనమండుగురిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెట్టి బూటుకాలుతో తన్నితే మరి ఆ రోజు మేము ప్రశ్నించినప్పుడు వీళ్ళ మాఫియాలాగా తయారని చెప్పినటువంటి పోలీసులు మరి రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని ఇక్కడ తయారు చేసి వాళ్ళ చిత్రహింసలు పెట్టినటువంటి దళిత యువకుల చిత్రహింసలు ముద్దాయిల్ని వెంటనే మీరు ఎస్సీ ఎస్టీ డిఎస్పీ గారికి ఎందుకు అప్పచెప్పారో సమాధానం చెప్పాలా. అదే సందర్భంలో ఇంత దారుణంగా తయారైనటువంటి, ఇంత దారుణంగా దాడి చేసినటువంటి యువకుల మీద దీని వెనకాల ఎవరు రాజకీయ ప్రోత్సాహం ఉందో తేల్చాల. మరి తేల్చే వరకు కూడా మేము ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దళితుల పక్షాన్ని మేము పోరాటం చేస్తాము. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అయితే అమలాపురం కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సెల్లదు. మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే ముద్దు. ఆ రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటాం తప్ప ఈ విషయంలో పోలీసులు పక్షపాత వైఖరికి వెళ్లకుండా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి మరి అసలైన ముద్దాయిలు అరెస్ట్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.